ఈరోజు మనం భద్రాచలంలో ఉన్నటువంటి కల్పవృక్ష నారసింహ సాలగ్రామం దగ్గర మనం ఉన్నాం. నిజంగా ఇక్కడ భక్తులందరూ కూడా ఉభయ రాష్ట్రాల నుంచి వెళ్ళి తరలి రావడం జరుగుతుంది. ఎందుకని లక్షలాది మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది? అసలు నిజంగా ఇక్కడ వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతున్నా లేదా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
కృష్ణ అండి.
చెప్పండి, ఇక్కడికి ఎందుకని ఇక్కడ కల్పవృక్ష నరసింహ గ్రామానికి, సాలగ్రామానికి శక్తులు ఉన్నాయట, భక్తులందరూ రావడం జరుగుతుంది. అంటే ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, ఎక్కడికి వస్తున్నారు, రాజకీయ నాయకులు క్యూ కట్టడం జరుగుతుంది. నిజంగా కల్పవృక్ష నరసింహ గ్రామానికి దర్శించుకుంటే వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతున్నాయా?
ఖచ్చితంగా అండి, నిదర్శనాలు కూడా ఉన్నాయి. అంటే ఈ మధ్య కాలంలో సుమారుగా ఒక 20-25 సంవత్సరాల నుండి సంతానం లేని వాళ్ళకు కూడా ఇక్కడ ముడుపులు కట్టిన తర్వాత సంతానం వచ్చిందని, తర్వాత ఈ హాస్పిటల్లో బారిన పడ్డ వాళ్ళకు కూడా నయమైందని చెప్పేసి భక్తుల విశ్వాసం. చాలా మంది వస్తున్నారు. ఇక్కడ కల్పవృక్ష నారసింహ సాలగ్రామానికి ప్రతిరోజు అభిషేకాలు చేస్తారు. ఈ అభిషేకం చేసినప్పుడు అభిషేక జలం తీర్థంగా తీసుకోవడం, ఇంట్లో ప్రోక్షణ చేయడం చేస్తూ ఉంటారు. ఆ విశ్వాసంతో ఈ మధ్య కాలంలో అంటే రాజకీయ ప్రముఖులతో పాటు, సామాన్యులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా వస్తున్నారు. ఎంతోమంది రాజకీయ ప్రముఖులు వాళ్ళు కోరిన కోరికలు నెరవేరి ఇప్పుడు శాసన సభలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు సార్. అది నిదర్శనం ఖచ్చితంగా. వాళ్ళు కూడా వచ్చి ఈ మధ్య కాలంలోనే స్వామివారిని దర్శనం చేసుకున్నారు. స్వామివారికి ఆ రాజకీయ నాయకులు ఎవరైతే ఇప్పుడు చట్టసభలకు వెళ్తున్నారో వాళ్ళు ఈ మధ్య కాలంలో ముడుపులు కూడా కట్టుకున్న తర్వాతనే వాళ్ళు చట్టసభలకు వెళ్ళగలిగారు. అంతకుముందు వాళ్ళు చాలా కష్టపడ్డారులే కానీ రాజకీయంగా అయితే వెనకబడి ఉన్న వాళ్ళని కూడా భగవంతుడైతే మాత్రం ఒక మెట్టెక్కిచ్చాడు. ఆ విశ్వాసం జనాల్లోకి బాగా వెళ్ళింది.
ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తెలియాలి. ఎందుకంటే ఇవాళ ఏదైతే మన జరిగినటువంటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కల్పవృక్ష నరసింహ సాలగ్రామం దర్శించుకున్న తర్వాత వాళ్ళ జాతకాలు కూడా మారిపోయి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కల్పవృక్ష నరసింహ సాలగ్రామం ఇక్కడికి వచ్చి వాళ్ళు దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత కోరిన కోరికలు నెరవేరాయి. కొంతమంది చట్టసభల్లో కూడా అడుగు పెట్టారని చెప్పి ఇక్కడ ఒక భక్తుడు చెప్పడం జరుగుతుంది. చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు చూస్తా?
అది చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే 750 సంవత్సరాల నుంచి అంటే సేవలు అందుకుంటూ వస్తున్నటువంటి స్థలగ్రామం సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రసాదించింది అని మేము పేపర్లలో వాటిలో చూసినాము. మనం కూడా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి వచ్చినాం. ఈ మధ్య కాలంలో ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది బాగా. ఇక్కడ వాలంటీర్ సేవలు చేయడానికి వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చేసి ఇక్కడికి వచ్చే భక్తులకి సేవలు చేస్తూ ఉన్నారు. నిజంగా అంటే అంత శక్తి ఉండబట్టే ఇంతమంది వస్తారు కదా అని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. మేము కూడా ముడుపులు కడతాం.
నెరవేరాయండి?
ఖచ్చితంగా అండి.
అంటే ఎలాంటి కోరికలు నెరవేరాయి?
అంటే ఆర్థిక పరిస్థితి ఒకప్పటికి ఇప్పటికి మెరుగుపడింది సార్. మేము ఏదైతే మా ఇలా ఉండాలి అనుకున్నామో కుటుంబ పరంగా అంతా బాగుంది సార్, చాలా బాగున్నాం.
ఇప్పుడు ఈ సాలగ్రామం ఎన్ని వందల సంవత్సరాల చరిత్ర?
750 సంవత్సరాల క్రితం ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాల ద్వారా మనం తెలుసుకున్నామండి.
అంటే ఇది ఎక్కడ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఉందో? ఇది ఒకటేనా ఇలాంటిది?
అట్ట మనకు తెలియదండి. కానీ ఇక్కడ గురువు గారు వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళకి వారసత్వంగా అంటే ఇది పరంపరగా వస్తూ ఉంటూ
సాక్షాత్తు నరసింహస్వామి దగ్గర
ఇచ్చారు అని వాళ్ళ తాత ముత్తాతలకి ఇచ్చింది. ఇప్పుడు గురువు గారుగా ఇక్కడ చేస్తా ఉన్నటువంటి కృష్ణ చైతన్య స్వామి వారి ఆధ్వర్యంలో పూజలు అందుకుంటా ఉన్నారు ఈ సాలగ్రామ నరసింహస్వామి. నిజంగా ఆ శక్తి వల్లేనేమో గురువు గారు కూడా ఈ ఏజెన్సీలో, ఈ మన్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఆ పవర్ లేకపోతే సామాన్య అర్చకులకి ఇన్ని సేవలు చేసేటువంటి అదృష్టం, అంత శక్తి రాకపోవచ్చేమో. కానీ మేము నమ్ముతామండి, ఎందుకంటే భగవంతుడు ఉండబట్టే ఈ స్వామి రూపంలో ఈ కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయేమో అని చెప్పేసి అనుకుంటున్నాము. ఖచ్చితంగా మేమందరం కూడా మా మా కోరికలు కూడా కోరుకున్న నెరవేరాయి, నెరవేరాయి, ఇంకా నెరవేరేటువంటి అవకాశం కూడా ఉంది సార్. అది విశ్వాసం పకడ్బందీగా ఉంది అందరికీ కూడా. ఆ ఆశతోటే ఎంతో మంది ప్రతిరోజు ఎంతో మంది వస్తుంటారు. అట్లే మేము కూడా వచ్చాం సార్.
ఓకే, రైట్. ఇది మనం చూసాం కదా, ఇక్కడ ఉన్నటువంటి భద్రాచలంలో కల్పవృక్ష నారసింహ సాలగ్రామాలకు ఉన్న విశిష్టత గురించి ఒకసారి మనం తెలుసుకున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వాళ్ళు ఈరోజు చట్టసభలో అడుగు పెడుతున్నారు. అంటే వాళ్ళ అనుకున్న కోరికలు నెరవేరంటే ఒక భక్తుడు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సాలగ్రామం. ఇది 700 సంవత్సరాల పైగా ఉన్నటువంటి చరిత్ర. ఎందుకంటే ఇక్కడ లోకంలో ఒకటే ఒకటే ఉందని చెప్పి ఇక్కడ భక్తులు కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సాలగ్రామాన్ని కూడా ఒకసారి మనం చూపించే ప్రయత్నం ఎక్స్పీరియన్స్లో చూస్తాం, విజువల్స్లో కూడా ఒకసారి మనం కల్పవృక్ష నారసింహ సాలగ్రామాన్ని కూడా ఎక్స్పీరియన్స్ విజువల్స్లో కూడా చూపించే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చరిత్ర ఉంది. భక్తులందరూ కూడా ఉభయ రాష్ట్రాల నుంచి కూడా తరలి రావడం జరుగుతుంది. కొన్ని లక్షలాది మంది భక్తులు నిత్యం ఇక్కడికి వచ్చి దర్శించుకొని వాళ్ళ కోరికలు, కోరిన కోరికలు నెరవేరాయంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం ఎక్స్ప్రెస్ విజువల్స్లో కూడా చూస్తున్నాం. ఒకసారి దీన్ని తెలుసుకోవడానికే మనం ఎక్స్ప్రెస్ బృందం కూడా ఈరోజు ఈ కల్పవృక్ష నరసింహ సాలగ్రామం చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ ఎందుకు లక్షలాది మంది భక్తులు తరలి రావడం జరుగుతుంది, ఇక్కడ వచ్చినట్టు కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఈరోజు ఎమ్మెల్యే గెలిచి చట్టసభలో కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అంటే ఇది ఎంత విశిష్టత ఉందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం.